Hi, hello, namaste. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavelli Sai Sahithi. ఈరోజు స్పెషల్ బ్రెడ్ బజ్జీ. వర్షాకాలం వచ్చిందంటే చాలు మనందరికీ మ్యాక్సిమం బజ్జీలే గుర్తొస్తాయి. అందుకే ఈ రెసిపీని నేను మీ ముందుకు తీసుకొచ్చాను. కేవలం బ్రెడ్ బజ్జీ చేయటమే కాదు, బయట బండ్ల మీద ఎలా సర్వ్ చేస్తారో కూడా నేను మీకు చూపిస్తాను. మరి ఇంకెందుకు లేట్, రెసిపీ ప్రాసెస్ చూసేద్దామా? Let's begin the recipe process. First ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ బియ్యం పిండి, మీ టేస్ట్కి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, కొద్దిగా వాముని క్రష్ చేసుకొని యాడ్ చేసుకోండి. లాస్ట్గా ఒక రెండు చిటికెళ్ళ వంట సోడా యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ బజ్జీ పిండిని రెడీ చేసుకోవాలి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఈజీగా five or six bread bajjis వస్తాయి. మీరు దాన్ని బట్టి క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోండి. బజ్జీ పిండి చూడటానికి ఈ విధంగా ఉండాలి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ థిక్గా ఉండకూడదు. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత పక్కన పెట్టుకున్న బ్యాటర్లో బ్రెడ్ స్లైసెస్ని డిప్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మనం బ్యాటర్ని మిక్స్ చేసుకునేటప్పుడు బియ్య పిండిని యాడ్ చేసుకున్నాము కాబట్టి బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయి. సేమ్ ఇదే విధంగా మీకు కావాల్సిన బ్రెడ్ బజ్జీస్ని ప్రిపేర్ చేసుకోవటమే. బై the way, బజ్జీలను వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఆ మజానే వేరుగా ఉంటుంది. ఇలా డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు, కానీ స్ట్రీట్ స్టైల్లో ఎలా సర్వ్ చేస్తారో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ ఒక బజ్జీని తీసుకొని ఇలాగ ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మనం గ్రీన్ చట్నీని స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు కనుక గ్రీన్ చట్నీ రెసిపీ ప్రాసెస్ కావాలంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ఇప్పుడు దీనిపైన చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ, సన్నగా తురుముకున్న క్యారెట్ని గార్నిష్ చేసుకోండి. పైనుంచి కమ్మటి పెరుగుని యాడ్ చేసుకోండి. దానిపైన కొంచెం సేవుని వేసుకోవాలి. చివరగా నిమ్మరసం, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొంచెం గ్రీన్ చట్నీ, కొద్దిగా తురుముకున్న క్యారెట్ యాడ్ చేసుకున్నాము అంటే మనకి కావాల్సిన street style bread bajji ready అయిపోయినట్లే. చూస్తుంటేనే తినేయాలనుంది కదా, అయితే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. వన్ మోర్ థింగ్, ఇది హెల్తీ ఫుడ్ అని అయితే నేను చెప్పను, కానీ బయట కొనుక్కునే బదులు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవటం సమ్వాట్ బెటర్ అని నా ఫీలింగ్.
By the way, మీకు ఇష్టమైన బజ్జీ ఏంటో, రైనీ సీజన్లో ఏం తినడానికి ఇష్టపడతారో కమెంట్ చేయటం మర్చిపోకండి. ఇంతకీ బ్రెడ్ బజ్జీ రెసిపీ నచ్చిందా? అయితే ఇంకెందుకు లేటు, వెంటనే ట్రై చేసి చూడండి. Stay tuned for more interesting recipes.
Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.